Hi friends, welcome to Naidu real estate. మీకోసం ఈ కొత్త వీడియో. మనం ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అయితే చాలామంది డబ్బులు సంపాదిస్తాం, చాలామంది చాలా ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. ఫైనల్గా ఏం చేయాలి? ఎక్కువ డబ్బులు సంపాదించాక ఏం చేయాలి? మ్యాక్సిమం మనం ఏం చేస్తాం? ఇన్వెస్ట్ చేయాలి. ఇన్వెస్ట్ ఏని పైన చేస్తే బాగుంటుంది? బంగారం ఉంది, రెండోది ప్రైమరీ భూమి ఉంది. ఈ రెండే ప్రైమరీలే ఫైనల్గా ఇన్వెస్ట్ చేయాలి. ఏది బంగారంపై మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే బంగారం ఏ రకంగా ఉపయోగపడుతుందంటే తాత్కాలిక మనీగా మార్చడానికి మాత్రమే. అంటే మనకి ఏదైనా కష్టం వచ్చినట్లయితే ఇమీడియట్లీ బ్యాంక్కి వెళ్ళినట్లయితే రుణం అనేది వెంటనే ఇస్తాడు. అదే భూమి అంటే మన జనరేషన్ జనరేషన్కి కూడా అది శాశ్వతంగా ఉంటుంది, పర్మనెంట్గా ఉంటుంది. కాబట్టి ఏది బెస్ట్? గోల్డ్ తక్కువ గ్రోత్ అయినా కానీ ల్యాండ్ అనేది గ్రోతింగ్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఒక నైట్కే కోటీశ్వరుడు అయ్యే రోజులు చాలా ఉన్నాయి. చాలామంది ఒక ఎకరా రోడ్డు పైన కొని రెండో రోజుకే కోట్ల రూపాయలకి వెళ్ళే కథలు ఎన్నో ఉన్నాయి. కథలు కాదు, రియాలిటీ. నా లైఫ్లోనే ఒక ఏడు ఎనిమిది రియల్ స్టోరీస్ జరిగాయి. అంటే ఈ ఇప్పుడు కొని సంవత్సరంలోపు కోటీశ్వరులు అయిన వాళ్ళు, తక్కువ కొని ఎక్కువగా అమ్మిన వాళ్ళు. అంటే భూమి గొప్పవాడిని చేయడంలో చాలా ప్రైమరీ వహిస్తుంది అన్నమాట. భూమి ఎంత వాల్యుబుల్ అంటే భూమి మీద ఎందుకు పెట్టుబడి పెట్టాలి? రెండో క్వశ్చన్. బంగారం పైన పెట్టుబడి పెట్టుకోవచ్చు, భూమి పైన అయితే ఎక్కువ పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భూ కిలో కొంటాం, అంతకన్నా ఎక్కువ బంగారం కొనుక్కొని దాచుకోగలమా? దాచుకోలేం. అదే ల్యాండ్ అనుకో, నీకు డాక్యుమెంట్ రూపంలో ఉంటుంది కాబట్టి ఎంత కొనుక్కున్నా ఒకటి దానికి ఎవరికి కనబడదు. రెండోది నీకు తరతరాలకు కూడా మనకి అది వాల్యుబుల్. భూమి ఎందుకు కొనాలి అంటే జనాభా పెరిగిన కానీ భూమి పెరగదు. ఎప్పుడైనా కానీ వాల్యూ పెరుగుతుంది తప్పితే తగ్గే ప్రసక్తే లేదన్నమాట. కాబట్టి ఆగుద్దేమో రేటు, అంతేగాని భూమి రేటు తగ్గిపోదు. కొంతకాలం ఆగుద్దేమో రేటు, అంతేగాని భూమి వాల్యూ తగ్గిపోదు. జనము పాపులేషన్ పెరిగే కొలది ప్రతి మనిషికి కూడా కొంత ల్యాండ్ అవసరం కంపల్సరీ. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ అనేది ల్యాండ్ పైన చేస్తే తరతరాలకి ఉపయోగపడుతుంది. ప్రజెంట్ నువ్వు కూడా కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి కానీ, లీజుకి యూజ్ చేసుకోవడానికి కానీ, దాని మీద డబ్బులు సంపాదించే విధంగా కమర్షియల్ బిట్లు కొనుక్కోవచ్చు. ఏ రకంగా చూసినా భూమిపై పెట్టినట్లయితే ఇన్వెస్ట్మెంట్ లాభదాయకమే. కాబట్టి పక్కా ఇన్వెస్ట్మెంట్ అనేది ల్యాండ్ పైన ప్రతి ఒక్కరూ తన జీవితంలో ఎక్కడొక్కడ పెట్టవలసిందే. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ వేరేది అంత తరతరాలకి లాభసాటైన ఎసెట్ మరేది లేదు.
అందుకనే ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి ఉపయోగపడుతుంది. ల్యాండ్ ఎందుకు కొనాలి? ల్యాండ్ కొనే ముందు ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లయితే, నాకు తెలిసేసరికి చాలా కాలం అయిపోయింది. ల్యాండ్ ఇన్ఫర్మేషన్ అనేది నాకు తెలియకపోవడం వల్లే చాలా మ్యారేజ్ అయిన తర్వాత నేను భూములు కొనడం స్టార్ట్ చేశాను అనమాట. అదే అంతకుముందు తెలిస్తే, మనకి జాబ్ చేసే టైంలో తెలిస్తే ఇన్వెస్ట్మెంట్ అనేది ల్యాండ్ పైన పెట్టుకుంటాం కదా, అప్పుడు చాలా తక్కువ రేట్లు ఉండేవి. ఇప్పుడు దానికి టెన్ టైమ్స్ పెరిగాయి అనమాట. కరోనా తర్వాతకి ఇప్పటికి టెన్ టైమ్స్ రేట్స్ పెరిగాయి. కాబట్టి భూమి ఎప్పుడు కూడా మన తాత ముత్తాతలు అంటారు, ఎక్కడైనా కానీ ఒక ఎకరా పకరా కొనుక్కురా, ఉన్న డబ్బులతో నీ మనవడికో ఎవరికో ఒకరు ఉపయోగపడుతుందని చాలాసార్లు సామెతల రూపంలోనో, మాట ఊసుకోనో, సలహాగానో ఏదో ఒక రకంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళు అంటే అందుకంటారు అన్నమాట, పెద్దలు నోటి నుండి ఏ మాట వచ్చినా కానీ అది బంగారు మాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ మాటలను పెద్దలు ఏదైతే ఒక మాట చెప్పారంటే దాన్ని మైండ్లో పెట్టుకుని దానిలో చాలా ఇన్ఫర్మేషన్ ఇంటర్నల్గా ఉంటుంది అన్నమాట. సో అది దాన్ని అర్థం చేసుకోవాలి. పెద్దలు విడిచి విడిచి మా మా క్లియర్గా చెప్పరు, ఒక మాటలో చెప్తారు. ఆ మాటలో చాలా అంతర్లీనమైన ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అది మాత్రం మనం పట్టించుకోం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా కానీ మెయిన్ టార్గెట్ ఏంటంటే భూమి కొనడం అనేది చాలా ఇంపార్టెంట్. భూమి మాత్రమే కొనాలి. భూమి ఎందుకు కొనాలంటే అది పర్మనెంట్, మారదు. జనాలు పెరుగుతుంటే తప్పితే భూమి అయితే అదే. కాబట్టి రేటు పక్కా పెరగడానికి వంద రెట్లు అవకాశం ఉందన్నమాట. కాబట్టి భవిష్యత్ తరాలకు కానీ నువ్వు దాని మీద రెంట్లుగా కానీ లీజుగా కానీ ఏ రకంగా సంపాదించుకోవాలన్నా, నువ్వు డెవలప్ అవ్వాలన్నా, ఇటువంటి ఫ్యాక్టరీస్ కానీ ఎలాంటివి పెట్టుకోవాలన్నా కానీ నువ్వు పక్క భూమి మీద పెట్టినట్లయితే, ఏదైనా బిజినెస్ పెట్టాలన్నా నీ ఓన్ అసెట్ ఉంటే దాని మీద పెడితే రెంట్లు కట్టక్కర్లేదు. అంటే ఆల్రెడీ నీ భూమి నీకు తెల్లవారే నిండే సంపాదించి పెట్టినట్టు అనమాట. ఏదైనా ల్యాండ్ తీసుకున్నట్లయితే మనకి బ్యాంక్ లోన్స్ ఫాస్ట్గా వస్తాయి. మనకి ఏదైనా అర్జెంట్ అంటే ఎప్పుడైనా అవసరమైతే మన ల్యాండ్ ఉందనుకోండి, మనకి గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది లోన్ లోన్ ఇవ్వడానికి. రుణమాఫీలు వస్తాయి, పాసివ్ ఇన్కంగా పనిచేస్తుంది. ఇన్ని రకాలుగా ట్యాక్స్ బెనిఫిట్స్ కొన్నిసార్లు వస్తాయి కదా. ఇన్ని ఉపయోగాలు ఉండేటప్పుడు మనం మన పిల్లలకు, మనవలకు, భవిష్యత్ తరాలకు అందరికీ మనం ల్యాండ్ ఎక్కడొక్కడ తెలిసిన వాళ్ళ ద్వారా తీసుకున్నట్లయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయడం అనేది తప్పు కాదు. అయితే ఏ టైంలో ఎలాంటి తీసుకుంటే, ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది అనేది నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో చెప్తాను. ఆ వీడియోని మీరు కంటిన్యూ చేసినట్లయితే దాని లింక్ కూడా ఇస్తాను. అది కంటిన్యూ చేసినట్లయితే మీరు ఎలాంటి భూమి కొనుక్కుంటే మంచిది, ఎలా ఎలా ఆలోచిస్తే మంచిది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.